నిన్న ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాపై సౌత్ ఆఫ్రికన్ యువ బ్యాటర్ డెవాల్డ్ బ్రేవిస్ ఆడిన సంచలన ఇన్నింగ్స్ను ప్రశంసలతో ముంచెత్తాడు మాజీ ప్లేయర్ ఏబీ డివిలియర్స్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టీ20లో సౌత్ ఆఫ్రికన్ యువ బ్యాటర్ డెవాల్డ్ బ్రేవిస్ 56 బంతుల్లోనే 12 ఫోర్లు 8 భారీ సిక్సర్లతో 125 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి ఆస్ట్రేలియా ఓటమిని ఒంటి చేత్తో శాసించాడు. ఈ ఇన్నింగ్స్ పైనే డివిలియర్స్ ట్వీట్ చేశాడు. ప్రధానంగా డెవాల్డ్ బ్రేవిస్ను వద్దనుకున్న ఐపీఎల్ జట్ల గురించి మాట్లాడాడు ఏబీడీ. 22 ఏళ్లకే టీ20 సెంచరీ సాధించి ఆ ఘనత నెలకొల్పిన యువ సౌత్ ఆఫ్రికన్ బ్యాటర్గా రికార్డు సృష్టించిన డెవాల్డ్ బ్రేవిస్ను వద్దనుకున్న ఐపీఎల్ జట్లు చాలా నష్టపోతాయన్నాడు ఏబీ డివిలియర్స్. ఎందుకంటే మొన్నటి మెగా ఆక్షన్లో అప్పటికి 21 ఏళ్లున్న డెవాల్డ్ బ్రేవిస్ను ఏ జట్టు కొనుగోలు చేయలేదు. కొనేందుకు ఆర్సీబీ, తమ పాత ప్లేయర్ను అట్టుపెట్టుకునేందుకు ఆర్టీఎం లాంటి ఆప్షన్లున్న ముంబై ఇండియన్స్ కూడా వాడుకోలేదు. కానీ చెన్నై సూపర్ కింగ్స్ ఇక్కడే తెలివిగా వ్యవహరించింది. ఆక్షన్ తర్వాత గుర్జంత్నీత్ సింగ్ అనే అన్క్యాప్డ్ ప్లేయర్ గాయపడితే అతని స్థానంలో ఏకంగా డెవాల్డ్ బ్రేవిస్ను సైలెంట్గా తీసేసుకుంది CSK. 2,20,00,000 రూపాయల ధరకు బ్రేవిస్ను కొనుగోలు చేసింది. తనను ఎవ్వరూ కొననప్పుడు అవకాశం ఇచ్చిన CSK కోసం ఈ ఏడాది ఐపీఎల్లో అద్భుతంగా పోరాడాడు బ్రేవిస్. CSK విజయాలు సాధించకపోయినా సరే తన వంతుగా తన అద్భుతమైన ఆటను డిస్ప్లే చేశాడు ఈ బేబీ ఏబీడీ. 6 మ్యాచ్లు మాత్రమే ఆడినా 180 స్ట్రైక్ రేట్తో 2 హాఫ్ సెంచరీలతో 225 పరుగులు చేశాడు. ఇది తనకు కెరీర్ బెస్ట్ ఐపీఎల్ ఇన్నింగ్స్లు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
CSK ప్రణాళికల ప్రకారం కనీసం 10 ఏళ్ల పాటు బ్రేవిస్ను CSK ఆడించేలా చేయాలి అనేది స్ట్రాటజీ. దీని గురించే మాట్లాడాడు ఏబీ డివిలియర్స్. ఎవరూ కొననప్పుడు బ్రేవిస్ను కొనుక్కున్న CSK చాలా లక్కీ అయినా అయి ఉండాలి, లేదంటే ఇది ధోని కనుసన్నల్లో నడిచే CSK కొట్టిన మాస్టర్ స్ట్రోక్ అయినా అయి ఉండాలి. కానీ మిగిలిన టీమ్స్ మాత్రం తాము ఏం కోల్పోయామో ఖచ్చితంగా తెలుసుకుంటాయన్నాడు AB de Villiers.